కుక్కలు వస్తే జాగ్రత్త. కుక్క పని ఏంటి? కుక్క పని ఏంటమ్మా? ఆ కక్కిన దానికి తిరిగి దిజా కుక్కలు జాగ్రత్త. పందులు వస్తే జాగ్రత్త. కడగబడిన పంది బురదలో మరలా వాళ్ళు వస్తాయి. నా మాట మీకు అర్థం అర్థం కావట్లేదు తెలియదు కానీ దేవుని బిడ్డలారా, కుక్కలు వస్తాయి. అర్థమవుతుందా? పాపం చేయను చేయనని మళ్ళా పాపం చేసేవాళ్ళు వస్తారు, జాగ్రత్త. ఆ పంది ఏమంటది? నేను బురదలో ఉండగా నన్ను బయటికి తీసావు, నన్ను బాగా కడిగావు, మళ్ళా నేను ఎక్కడికెళ్తా? కనకపు సింహాసనం సునకమును కూర్చుండబెట్టినా ఏం చేసింది? మరలా వాంతికి వెళ్ళిద్ది అది. అవునా కాదా? జాగ్రత్త. నీవు గొర్రె పిల్లగా ఉన్నావు, నీవు నీ పంట చేతికి రాబోతా ఉంది. నీ పంట ఆత్మీయ పంట, హృదయపు పంట, నిత్యజీవం అనే పంట నీ చేతికి అందించబోతున్నాడు నా దేవుడు. అయితే ఆ ఆత్మీయ పంటను తినకుండా, రక్షణ పంట తినకుండా ఉండటానికి నువ్వు భద్రం చేసుకో. ఆత్మ పంటను తినడానికి, రక్షణ పంట తినడానికి నక్కలు రెడీగా ఉన్నాయి, కుక్కలు రెడీగా ఉన్నాయి, పందులు రెడీగా ఉన్నాయి. ఎవరయ్యా అంటే అహాబ్ అనేటువంటి పంది రెడీగా ఉంది, అహాబ్ అనే కుక్క రెడీగా ఉంది, అహాబ్ అనేటువంటి నక్క రెడీగా ఉంది. ఎవరి అహాబ్ అంటే నాబోతు అనే ఒక ఆయన. ఎవరమ్మా? ఆ తాగుబోతు కాదు, నాబోతు. ఏం పేరమ్మా? నాబోతు అనే ఒక ఆయన పంట పండించాడు. ఏం పంట? ద్రాక్ష పంట పండించాడు. బాగా పండించాడు, ఏపుగా పెరిగింది, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి, పోత వచ్చిన దానికి విస్తారంగా పండుతుంది. ఈ నా ఈ అహాబు అన్నవాడు దుర్మార్గుడు. ఈ అహాబు అన్నవాడు ప్రార్థన లేనివాడు. అహాబు అన్నవాడు విధేయత లేనివాడు. అహాబు అన్నవాడు దేవుని రక్తంతో కడగబడకుండా ఉన్నవాడు. ఏం చేశాడంటే నాబోతు పండించినటువంటి ప్రార్థనా పంట, పరిశుద్ధమైన పంట, ఆత్మీయ పంట, రక్షణ పంట తినడానికి వచ్చాడు, త్రొక్కివేయడానికి వచ్చాడు, నాశనం చేయడానికి వచ్చాడు. అప్పుడు నాబోతు అంటున్నాడు, అయ్యా అయ్యా అయ్యా, నా మోకాళ్ళతో మోకాళ్ళతో పండించుకున్నానయ్యా, కన్నీళ్ళతో పండించుకున్నానయ్యా, నా గుండెను పగిలించుకొని కట్టించుకున్నానయ్యా, కన్నీళ్ళతో కట్టుకున్నానయ్యా, పంటను పండించానయ్యా, అయ్యా నా పంట మీద కాలు వేయమాకయ్యా, నీ కుక్క స్వభావాన్ని, నక్క స్వభావాన్ని, పంది స్వభావాన్ని నా పంటలోకి రానిమాకయ్యా. ఆమేన్. నాబోతు నువ్వే, నాబోతు నీవు నేనే నాబోతులు. మన ప్రార్థన ద్వారా, కన్నీళ్ళ ద్వారా పంట పండించుకుంటున్నాం, కుటుంబాన్ని కట్టుకుంటున్నాం, కుమారుని కట్టుకుంటున్నాం, భర్తను కట్టుకుంటున్నాం. పాపం చేయకుండా, బూతులు ఆడకుండా, అబద్ధాలు ఆడకుండా, హత్యలు చేయనీయకుండా, దొంగతనాలు చేయనీయకుండా అతి పరిశుద్ధంగా కాపాడుకుంటున్నాం.